నిరంతర గురు సాన్నిధ్య సాధన చాలా త్వరితగతిలో మనం ముందుకెళ్తున్నాం. కార్యక్రమాలు కానీ సాధనా విధానాలు కానీ స్పీడ్గా ముందుకెళ్ళినప్పుడు కొన్ని విషయాలు కనుక మనం గమనించుకుంటూ ఉండకపోతే ఎక్కడో అక్కడే ఉండిపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. యుగ యుగాలుగా అనేక మంది సాధకులు ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో అక్కడ ఆగిపోతున్నారు చాలామంది. ఏ ఒక్కడో అప్పుడు తీసుకోవాల్సినటువంటి విశిష్టమైనటువంటి అడుగు తీసుకోగలుగుతాడు, స్టెప్. వాళ్ళు గురువులుగా, వివేకానందులుగా, చంద్రగుప్తులుగా, హనుమంతులుగా, అర్జునులుగా మారుతారు. మీరందరూ ప్రస్తుతం ఆ స్థితిలోనే ఉన్నారు. మీరే కాదు, 90% ఆఫ్ హ్యుమానిటీ భగవంతుడు ఉన్నాడు అని నమ్మని వాళ్ళు కూడా భగవంతుడి యొక్క ఉనికిని నమ్మాల్సినటువంటి పని లేదు. సూర్యుడు ఉన్నాడు అని నేను నమ్ముతున్నాను, నేను నమ్మను అనే ప్రశ్న రాదు. కానీ మనలో చాలా మంది సూర్యుడి యొక్క ఉనికిని గమనించరు ఎండాకాలంలో తప్ప కదా. కానీ సూర్యుడి యొక్క ఉనికి మీరు గుర్తించినా గుర్తించకపోయినా మీ జీవితాల యొక్క మొత్తము భవంతి, మీ జీవితాల యొక్క మొత్తం భవంతే కాదు, గ్రహాల యొక్క గ్రహగతుల యొక్క మొత్తము ఆధారము సూర్యుడి మీద ఎలాగ అయితే ఆధారపడి ఉన్నదో ఈ మొత్తము ప్రపంచాన్ని నడిపిస్తున్నటువంటి ఒక అదృశ్యమైనటువంటి కంటికి కనిపించినటువంటి శక్తిధారలు ఉన్నాయి. ఆ శక్తిధారలు మీరు గమనించినా గమనించకపోయినా మిమ్మల్ని లాక్కెళ్తూ ఉంటాయి. మీకు తెలియాల్సిన పని లేదు. సాధకుడు ఎవడు అంటే దాన్ని గమనిస్తాడు.